హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 15 బుధవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, బహుళపక్షం, తిథి నవమి మధ్యాహ్నం 2:40 వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం పుష్యమి సాయంత్రం 4:47 వరకు. యోగం సిద్ధం ఉదయం 9:49 వరకు. కరణం గరజి మధ్యాహ్నం 2:40 వరకు. తదుపరి వణిజ రాత్రి 2:10 వరకు. వర్జ్యం తెల్లవారుజామున 5:27 నుండి ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం 11:23 నుండి 12:09 వరకు. అమృతకాలం ఉదయం 10:34 నుండి 12:07 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం 5:56, సూర్యాస్తమయం 5:37. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.